ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నాకు ఒక ఆయన ఈమెయిల్ పెట్టారు. ఆయన ఇదివరకు ఒక ప్రశ్న అడిగారు. అంటే జీవిత బీమా, lifeinsurance తీసుకోవటము వేదం ప్రకారం సమ్మతమా అసమ్మతమా? సో దానికి నేను సమ్మతమే అని చెప్పాను. lifeinsurance తీసుకోవచ్చు, మంచిది తీసుకోండి, ఏదో క్యాల్కులేట్ చేసి తీసుకోండి, ఎవరైతే మోసం చేయరో, ఎవరైతే సరిగ్గా ఉన్నారో అలాంటి lifeinsurance తీసుకోండి అని చెప్పాను, సలహా ఇచ్చాను. దానికి ఆయన మళ్ళీ నాకు ఒక ఈమెయిల్ పెట్టారు. దాని సారాంశం ఒకసారి చూపిస్తాను చూడండి. నా జీవిత బీమాపై నా ప్రశ్నకు సమాధానం ఇచ్చినందుకు ధన్యవాదములు. నేను ఈ సమాధానాన్ని ChatGPTలో 2 గంటల పాటు ఇంటరాక్ట్ చేసి పొందుతున్నాను. ఏ సమాధానం కింద ఏదో రాశాడు ఆయన. అందువల్ల వేదాల ఉద్దేశాన్ని సాధ్యమైనంత స్పష్టంగా మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను అని ఆయన నాకు చెప్తున్నాడు. నన్ను ప్రశ్న అడిగి నేను సమాధానం చెప్పిన తర్వాత ఆయన ChatGPTలోకి వెళ్ళి చూసుకున్నట్టు. సరే, నా ఆసక్తి సమగ్రంగా వేదాల్లో ఏమని చెప్పబడిందో తెలుసుకోవడమే. నా పరిశీలనలో వేదాలు జీవిత బీమాను స్పష్టంగా అనుమతించవు లేదా సూచించవు. వేదాల ప్రసిద్ధి టెక్స్ట్ కింద ఇవ్వబడినవి అని ఋగ్వేదం ఇది, ఇది అథర్వవేదం, ఋగ్వేదము అథర్వవేదం అని ఏవో ఇచ్చి వాటి యొక్క మీనింగ్స్ ఇక్కడ రాశాడు ఆయన. ఆ మీనింగ్స్ ఎక్కడి నుంచి? ChatGPTలోంచి తీసుకున్నాడు. వేదాల దృష్టిలో జీవితం ఉన్నప్పుడు మన ధర్మం కుటుంబాన్ని రక్షించడం అట. మరణం తర్వాత మేము శక్తివంతంగా శారీరక విధులు చేయలేము. బాధ్యత జీవితం ఉన్న కుటుంబ సభ్యులు మరియు సమాజం రాజ్యాధికారుల వద్దకు వెళ్తుంది. తర్వాత తర్కం, వేదాల ప్రకారం ధర్మం కర్మాధారితం కాబట్టి మృతుడు మరణానంతరం శారీరక లేక ఆర్థిక బాధ్యతను కొనసాగించలేడు. ఓకే, ఇవన్నీ సమాజం ద్వారా సమాన రక్షణ ధర్మం మరియు సమానత్వం నిర్మించడానికి ఉన్నాయి. అందువల్ల ప్రైవేట్ లాభాల బీమా విధానం వేద ధర్మానికి పూర్తిగా అనుగుణం కాదు. Is my opinion initially. ChatGPT also said lifeinsurance is dharmic as part of పురుష అర్థములు. సో lifeinsurance కూడా ధార్మిక్ అని చెప్తోందట. ఏది? lifeinsurance. సరే, గమనిక, నా వద్ద వేదాల పుస్తకాలు లేవు, నాకు సంస్కృతం రాదు కాబట్టి వేదాల ఉద్దేశాన్ని విస్తృత సారాంశంలోనే చూపించాను. వేదాల ఉద్దేశంలో ఏ తప్పిదం ఉంటే దయచేసి సమాధానం ఇచ్చవద్దు మరియు సరిచేయగలరు. నా మాకితనానికి క్షమించండి. ఏమిటో మరి నా మాకితనానికి అంటే తెలియదు. మళ్ళీ నా ప్రశ్న వేదాల పరిమితికి సంబంధించింది, స్మృతులు లేదా ఆధునిక వివరణల కోసం కాదు అని వీరి ప్రశ్న. ఇప్పుడు వీరి బాధ మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
lifeinsurance తీసుకోవాలా వద్దా, తప్ప ఒప్ప వేదం ప్రకారం? వేదం ప్రకారం ఒప్పు. That's it by final రవై. ఇది అందరూ గుర్తుపెట్టేసుకోండి. అయితే తీసుకోవాలి అని వేదం చెప్పదు. వేదం నీ బాధ్యత పోషించడం అని చెప్తుందన్నమాట. బాధ్యత నిర్వర్తించేటప్పుడు చనిపోయిన తర్వాత నేను ఎలా నిర్వర్తిస్తాను అని ఒక మనిషి అడగచ్చు. అవును నిజం, ఎట్లా నిర్వర్తిస్తాడు? నిర్వర్తించలేడు. కానీ వేదంలో ఏం చెప్పబడిందంటే, ఎవరిదైనా ఒక ఆస్తి ఉంటే కనుక అతను చనిపోతే అతని పిల్లలకి, అతని భార్యకి, వీళ్ళకి చెందుతుందని చెప్పి వేదం చెప్తుంది, స్పష్టంగా చెప్తుంది అనమాట. స్పష్టంగా చెప్పేస్తుంది. సో అందుకనే వాళ్ళకి చెందుతుంది అని. ఇప్పుడు మనం మహాభారతం తీసుకుందాం. మహాభారతంలో పాండురాజు పంచపాండవుల్ని కన్న తర్వాత ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళకి రాజ్యాధికారం ఇచ్చారు. ఎందుకంటే తండ్రిది రాజ్యం కాబట్టి అది ఇచ్చారు. సో అది వాళ్ళకి జీతం కూడా ఇచ్చారు. వాళ్ళకి రాజ్యం ప్రకారం ఏ విధంగా రాజు కొడుకులకు రావాలో అవి ఇచ్చారు. అదే ఇన్సూరెన్స్ అంటే మరి. సో వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు రాజపుత్రులు, కానీ తండ్రి చనిపోయాడు కదా, రాజ్యం ఇవ్వక్కర్లేదు కదా అంటే కుదరదు. అది ఆస్తి, ఆయన ఆస్తి, అది అలా వస్తుందన్నమాట. తప్పకుండా ఇవ్వచ్చు అనమాట. సో అలానే రాముడు అడవికి వెళ్ళేటప్పుడు తన దగ్గరున్న తనకు వచ్చిన జీతాన్నంతా కూడా, బట్టల్ని, వాటిని, నగల్ని అన్నిటినీ కూడా ప్రజలకు దానం చేసేసాడు. దానం చేసి వెళ్ళిపోయాడు. సో ఇది మనం రామాయణంలో చూడొచ్చు. అంటే ఏంటి, వాళ్ళకి జీతం వస్తూ ఉంది. బతికున్నారు కదా అందుకే జీతం వచ్చింది, చనిపోయిన తర్వాత రాదు కదా అంటే, ఇప్పుడు దశరథ మహారాజ్ చనిపోయిన తర్వాత భరతుడికి ఆ రాజ్యం వచ్చింది కదా, తర్వాత అతని భార్యలకి వాళ్ళకి జీతాలు వస్తూనే ఉన్నాయి. అది సిస్టమ్ అది. సో అలా ఏర్పాటు చేస్తారనమాట. సో అలానే ఒకప్పుడు కూడా బీమా ఉండింది అని లెక్క అనమాట. సో ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సపోజ్ ఎక్స్ అన్న వ్యక్తి బీమా చేశాడు అనుకుందాం, lifeinsurance కట్టాడు అనుకుందాం. ఎందుకు కట్టాడు? తన దగ్గర ఉన్న డబ్బులతో కడుతున్నాడు. సో తన దగ్గర ఉన్న డబ్బులతో కట్టేటప్పుడు తన ఆస్తి అది, ఆ ఆస్తి భార్యకి పిల్లలకి చెందుతుంది. సో అది తప్పు లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ. అతని డబ్బులే lifeinsurance వాళ్ళు ఇస్తున్నారు తిరిగి. అయితే ఎక్కువ ఇస్తారు కదండి అంటే, అదే కదా మరి. ఇప్పుడు నీకు ఏ లాభం లేకుండా lifeinsurance డబ్బులు ఎందుకు కడుతున్నావు నువ్వు? డబ్బులు కడుతున్నావు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బుల్ని మీకు ఇస్తున్నారు. ఇన్వెస్ట్ చేసి వచ్చిన లాభాలు మీరు అడగండి, lifeinsurance ఊరికే బీరువాలో పెట్టుకొని మీకు ఇవ్వదు. సో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, వేరే వాటిలో ఇన్వెస్ట్ చేసి అక్కడి నుంచి వచ్చిన డబ్బుల్ని ఇక్కడ మీకు ఇస్తారు అనమాట. అది ఎవరైనా చనిపోతే కదా, చనిపోకపోతే ఆ డబ్బులు అలానే కూడగట్టుకుంటూ కూడగట్టుకుంటూ వాటిని ఇన్వెస్ట్ చేసి చాలా డబ్బులు సంపాదిస్తుంటుంది lifeinsurance. అది మీ డబ్బులే.
కాబట్టి మీరు ఇది అర్థం చేసుకోండి. lifeinsurance అనేది కట్టాలి, కడితే మంచిది. మీ ఆస్తి అది, మీరు సంపాదించిన డబ్బులతోనే కడతారు. సో ఆ కట్టిన డబ్బులే lifeinsurance వాళ్ళు తిరిగి ఇస్తారు. సో ఇది విశేషం అన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సంకోచించకండి. వేదం ఖచ్చితంగా మీ ఆస్తిని మీ పిల్లలకి, మీ భార్యకి, మీ వాళ్ళకే చెందాలని చెప్తుంది, స్పష్టంగా చెప్తుంది. కొడుకు చెందాలా, కూతురికి చెందాలా, ఎవరికి చెందాలి, ఎప్పుడు చెందాలి, ఎలా చెందాలి అని కూడా స్పష్టంగా ఇచ్చింది వేదం. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనం కాదు కూడదు ChatGPTని అడుగుతానంటే ChatGPTకి వేదాల మంత్రాల అర్థాలు తెలియదండి. ChatGPT చేసే తప్పేంటో చెప్తా చూడండి. ఎవరో సపోజ్ నేను ఒక వెబ్సైట్ ఓపెన్ చేశాను, చేసి అందులో వేదం గురించి రాశానండి, చాలా విషయాలు రాశాను అనుకో. ChatGPT ఏం చేస్తుందంటే అక్కడికి వెళ్ళి అది ఆ మంత్రానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొస్తుంది. ఇంకోటి రాసింది కలెక్ట్ చేసుకొస్తుంది, ఇంకోటి రాసింది కలెక్ట్ చేసుకొస్తుంది, చేసుకొచ్చి ఇలా ఉంది అని చెప్పి దాని సారాంశం తీసి అక్కడ పెడుతుంది. అది ChatGPT చేసేది. సో ఎక్కడెక్కడో రాసినవన్నీ కలెక్ట్ చేసుకొచ్చి అక్కడ పెడుతుంది. అది అంటే ఆల్రెడీ డేటా ఉంటే కానీ చేయలేదు. అంతేగాని మంత్రాన్ని డీకోడింగ్ దానికి రాదు, అది ఇంకా డెవలప్ చేయలేదు ఎవరు. సో అది మా వాళ్ళు, మా యూనివర్సిటీ స్టూడెంట్స్ డెవలప్ చేస్తున్నారు. సో అలా డెవలప్ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది. సో దానికి ఆ అర్థాలు అవన్నీ వేరుగా ఉంటాయి అన్నమాట. సో ఈ ChatGPT చెప్పే తప్పండి, అలా చేయకండి. ఏదో కొంత కరెక్ట్గా ఇస్తుంది కానీ, ఎందుకంటే ఎవరో కరెక్ట్గా కొంత రాస్తే అది వస్తుంది, ఎవడో తప్పు రాసాడు ఆ తప్పుదే తీసుకొచ్చి పెడుతుంది, దానికి తెలియదు, ఏ పాపం తెలియదు ChatGPT. నేను కేవలం వెళ్ళి తస్కరించి తీసుకొస్తున్నాను, అక్కడ ఉన్న వెబ్సైట్లో దొంగతనం చేసి మీ ముందర పెడుతున్నాను, మీ ఇష్టం ఉంటే వాడుకొని లేకపోతే లేదు. అది ChatGPT చెప్పేది. వేదాలకు అర్థాలు ChatGPT చెప్పడం మొదలు పెడితే ఇంకా వేదాలు ఎవరూ చదవక్కర్లేదన్నమాట. అది తప్పు అవుతుంది. అది వేదం చదివే పద్ధతి వేరు, వేదాన్ని అర్థం చేసుకునే పద్ధతి వేరు. ChatGPTలు చెప్పవండి. ChatGPT ఉన్న డేటాను తీసుకొస్తుంది, దాని సొంతగా ఆలోచించడం రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా ChatGPT మీద ఆధారపడితే కొంత ఏదో ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది తప్పితే అది కరెక్ట్గా ఎప్పుడు ఇవ్వలేదు, అది ససేమిరా ఇవ్వలేదు. దాన్ని 150 తప్పులు నేను చూపిస్తాను ఇప్పుడు. సో మీరు అర్థం చేసుకోవాల్సిందండి, మీరు రాసింది ఆల్రెడీ ఎక్కడన్నా ఉంటే ఎవరన్నా రాసింది అది కలెక్ట్ చేసుకొచ్చి దాన్ని అనలైజ్ చేసుకొని పెడుతుంది అంతే ఇది. కాబట్టి మీరు ఎవరెవరో రాస్తున్నారు, మరి అవన్నీ తప్పులా ఒప్పులా అంటే మీకు తెలియదు కాబట్టి మీకు తప్పు ఒప్పో మీకు తెలుసుకోలేదు. మీకు సంస్కృతం రాదని కూడా చెప్పారు. సో మీకు అన్నీ చెప్తున్నారు, చెప్తున్నప్పుడు మీకు తెలియదు. తెలియని దాన్ని ఎవడో ఏదో చెప్తే మీరు తీసుకోకూడదు. ఆల్రెడీ ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులైన వాళ్ళని పరిశీలనగా అడగాలి. ఇప్పుడు నన్ను అడిగారు మీరు, నేను వేదం ప్రకారం అవునండి అని చెప్పాను. సో అలా డీటెయిల్స్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒక యూనివర్సిటీ నడుపుతున్నాం, దాని స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, ఆ సబ్జెక్ట్ని మేము ఉపాసన చేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. అలా కాకుండా మీరు ఎవరు పడితే ఎవడు ఏదో రాసేసాడు, కొద్దిగా సంస్కృతం తెలిసి రాసేసాడు అనుకోండి, అవి తప్పులు అవుతాయి. ఇప్పుడు దాశరథి రంగాచార్య రాశాడు, అన్ని బూతులు రాసి పెట్టాడు, ఆయన తప్పులు రాసేసాడు. ఇప్పుడు ఇంకొక ఆయన ఎవరో ఏదో ధర్మ మార్గం ఎవరు ఆయన కూడా ఎక్కడెక్కడి నుంచో తీసుకున్నవన్నీ కాపీలు చేసి తను మళ్ళీ రాస్తున్నాడు. అంటే ఏమిటంటే అసలు ఎవరికి వేదం సంస్కృతం రాదు, నేర్చుకోలేదు, ఎవడో రాసింది కాపీ చేసి దాని అభిప్రాయాన్ని మళ్ళీ జోడించి దానిలో పెడుతున్నాడు. ఇలా రాసినవన్నీ తయారవుతున్నాయి నెట్లో. ఆ గలాబాలో మీరు అవి తీసుకొని ChatGPT తీసుకొని ఇది కరెక్ట్ అని మీరు భావిస్తే అది తప్పు అవుతుందండి. అది అసలు ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. అది అలా తెలుసుకోవడానికి University of Applied Vedic Sciences మమ్మల్ని అడగాలి మీరు, ఏమిటండి ఈ మంత్రానికి అర్థం ఏమిటి అని. సో మీరు మంత్రాన్ని అర్థం తెలుసుకుని ఏం చేస్తారు? ఒక మంత్రానికి అర్థం తెలుసుకుంటారు, ఓకే చెప్పామండి మేము చెప్తే మీరు ఏం చేస్తారు? ఏమీ చేయరు, ఏం చదవరు. మీరు వేదాన్ని చదువుకోవాలని ఉండదు, కొద్ది కష్టపడాలని ఉండదు, అది వచ్చేసేయాలి మనకి. చిన్నప్పటి నుంచి 15 ఏళ్ళు 16 ఏళ్ళు కష్టపడి సబ్జెక్ట్ నేర్చుకొని ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు. మీ జీవితంలో అది అత్యద్భుతమైన ఘట్టం ఏంటంటే వేదం చదవటం. ఆ వేదం చదవకుండా మీకు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. మేము ఉద్యోగం చేస్తున్నాం, మాకు 200-300 వేల డాలర్లు ఇక్కడ జీతాలు, మాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి. అది జ్ఞానం కాదండి, అది మీ పొట్టకూటి కోసం మీరు చేసుకుంటున్నది జ్ఞానం కాదు. అది జ్ఞానం వేరు. జ్ఞానం వచ్చినప్పుడు వచ్చే ఆనందం వేరన్నమాట. ఆనందం అసలు అది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ మీకు. అది భువన భువనాంతరాలు భువన భువనాంతరాలు అన్నిటినీ తెలుసుకుంటారు. తెలుసుకున్నప్పుడు మీకు వచ్చే ఆనందం వేరుంటుంది. మీ జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది, మీ శరీరం అంటే ఏంటో అర్థమవుతుంది, మీలో ఉన్న లోపం ఏంటో అర్థమవుతుంది, మీలో ఉన్న తర్కం ఏంటో అర్థమవుతుంది, మీరంటే ఏంటో అర్థమవుతుంది, మీ జన్మ అంటే ఏంటో అర్థమవుతుంది, పూర్వజన్మ ఏంటో అర్థమవుతుంది, వచ్చే జన్మ ఏంటో అర్థమవుతుంది. ఇలాంటివన్నీ అర్థాలు మీకు తెలవడం ఫాస్ట్గా తెలుస్తాయి అన్నమాట. తెలవటమే కాకుండా మీరు వాటిని సరి చేసుకుంటూ పోతారు. దీనికి మంచి అవకాశం ఏర్పడుతుంది. అసలు వేదం తెలియకుండా మానవ జన్మ ఏమిటి? ఇంకా వేదం అన్న తెలియకుండా మానవ జన్మ ఏంటి? అప్పుడు ఈ నాస్తికులు మధ్యలో వస్తారు. వీళ్ళు ముస్లిమ్స్ అట్లనే అంటారు, క్రిస్టియన్స్ అట్లనే అంటారు, బైబిల్ తెలియకుండా ఖురాన్ తెలియకుండా ఏమిటి జీవితం అంటారు అంటే కరెక్ట్, ఎవడికి వాడు చెప్తున్నాడు కాబట్టి వేదం చదవమని చెప్తున్నా. వేదం చదివితే అవన్నీ ఎంత ఎంత వేస్టో ఎంత దుర్మార్గమో మీకు అర్థమైపోతుంది. సో మీకు ఆ జ్ఞానం పెరగడం మొదలు పెడుతుంది, మీరు సత్యం గ్రహించడం మొదలు పెడతారు. వేదం చదివితేనే సత్యం తెలుస్తుందండి, వేదం తెలవకుండా సత్యం రాదు. ఇంకా పోతే మీరు జీవిత బీమా కట్టుకుంటారా కట్టుకోరా అది మీ పర్సనల్ విషయం అండి. నేను మిమ్మల్ని బలవంతం చేసి కట్టండి అని నేను చెప్పట్లేదు. మీరు అడిగారు ప్రశ్న, మేము చెప్తున్నాం. ఎస్, కాబట్టి మీరు మీ భార్యకి పిల్లలకి, మీ భార్యకి పిల్లలకి అందరికీ ధనం సమకూర్చాలి అని అనుకోవడం తప్పు లేదు కదా. ఓకే, లేదు నా భార్య మీద నా కోపం ఉంది నేను కట్టను, మీ ఇష్టం అది. కానీ కట్టాలా వద్దా అన్నది మీరు నిర్ణయించుకునేది కానీ నేను నిర్ణయించేది కాదు. ఈ ధర్మమా అధర్మమా అంటే వేదం ప్రకారం ధర్మము, అది మీ ఆస్తి, మీరు ఖర్చు పెడుతున్నారు, మీరు జమ చేస్తున్నారు, మీ పాకెట్లో తీసిన ధనం జమ చేస్తున్నారు, కాబట్టి అది మీ పిల్లలకి మీ భార్యకి చెందుతుంది. ఇందులో నిర్ద్వంద్వంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఉంది, ఇంకొక మాట లేదు. ChatGPTలు వాడకండి.
సరదాగా వాడండి, కానీ అదేదో అర్థం ఇస్తుందని అని చెప్పుకుంటే అది పిచ్చి పొరపాటు అనమాట. అది విపరీతమైన ఫిలాసఫీ ఎక్కడెక్కడ అన్నీ తీసుకొస్తుంది, రాసేస్తుంది. మనం దాన్ని పట్టుకొని వేలాడామనుకోండి, గోవిందా గోవిందా. మనం రాసిన దాన్ని అది ట్రాన్స్లేట్ చేసిస్తే ఓకే, ఇది ఓకే అని తీసుకో. అంతేకాని మనం చదవకుండా వేదాన్ని ఏదో అయింది ఏదో అయిందని చెప్పుకోవడం కాదు. ఏమండి, ఒకసారి అర్థం చేసుకుందాం, వేదాన్ని మనం చదవకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఒక ఋషి ఉన్నాడండి, విశ్వామిత్రుల వారు ఉన్నారు, ఆయన వేదం చదువు. వశిష్ఠుల వారు ఉన్నారు, వేదం చదువు. వ్యాసుల వారు ఉన్నారు, వేదం చదువు. వీళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, లేకపోతే ఒకసారే ఉన్న వాళ్ళు ఉన్నారు. అనేక మంది ఋషులు ఉన్న వాళ్ళు ఉన్నారు ఒకేసారి. మహాభారతంలోకి వెళ్తే అనేక మంది ఋషులు మీకు పేర్లు వస్తాయి, రామాయణంలోకి వెళ్తే అనేక మంది ఋషుల పేర్లు వస్తాయి. వాళ్ళందరూ ఒకేసారి జీవించిన వాళ్ళు. మరి ఒక్క ఋషికి వేదం తెలిసి సరిపోతుంది, మిగతా వాళ్ళు ఎందుకు చదవాలి? ఎందుకంటే అనేక అర్థాలు ఒక మంత్రానికి ఉంటాయి, అది కూడా కరెక్ట్ అర్థాలు ఉంటాయి. అనేక అర్థాలు ఉంటాయని చెప్పాను కాబట్టి నా అర్థం నేను తీసుకుంటా అంటే కుదరదు అక్కడ అర్థం. సో ఇది కొంతమంది మొండి వాదం చేస్తుంటారు అనమాట. ఇప్పుడు ఒకడు ఉంటాడు అనమాట, వాడు ఏంటంటే వాడికి భక్త ప్రహ్లాద ఏదో ఒక గొప్ప నమ్మకం ఉంటుంది, ప్రహ్లాద విద్య అని ఏదో నమ్మకాలు ఉంటాయి అనమాట. వాళ్ళు ఏమంటారంటే, మీరు వేదంలో మీరు చెప్పిందే కరెక్ట్ అంటున్నారు, అప్పుడు మరి అనేక అర్థాలని మీరే చెప్తున్నారు కాబట్టి అనేక అర్థాలు తీసుకోవచ్చు కదా, కాబట్టి మేము చెప్పేది కూడా కరెక్ట్ కదా అంటారు. మీరు అసలు వేదం చదవలేదు, మీరు చదవకుండా అర్థాలు ఎట్లా చెప్తారు? మీరు చదివి శాస్త్రార్థం చేయాలి. శాస్త్రార్థం అంటే ఏంటి? పూర్వపక్షము ఉత్తరపక్షం ఉంటుంది. ఇగో ఇది నేను చెప్తున్నాను, ఎందుకు తప్పో చెప్పు అంట. అప్పుడు ఉత్తరపక్షం వాళ్ళు జవాబిస్తారు, నాయన అలా కాదు, దీని అర్థం ఇలా వస్తుంది కదా, దీని ఈ రూల్ ప్రకారం ఈ రూల్ ప్రకారం ఇట్లా అని చెప్పాలి అని చెప్తారు. అలా చెప్పకపోతే ఎలా చెప్పండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంస్కృతంలో నా అన్న అక్షరం, నా అన్న పదము ఇప్పుడు నా అస్తి, నా ప్లస్ అస్తి, నా అస్తి అని తీసుకున్నాం అనుకున్నాం కాస్త. ఓకే, సో అప్పుడు అంటే లేదు అని చెప్పటం, అస్థి అంటే ఉంది అని చెప్పటం. కాబట్టి నా అన్న పదం అక్కడ వాడినప్పుడు దాన్ని కలిపినప్పుడు అలా వస్తుంది, నా అస్థి అని విడిగా కూడా చెప్పాలి. సో ఇలా చెప్పామనుకోండి, నా అన్నది లేదు అనే అర్థాన్ని ఇస్తుంది, కాదు అనే అర్థాన్ని ఇస్తుంది. కానీ సంస్కృతంలో అలా ఒకటే ఉండదు. వేదంలో నా అన్న అక్షరానికి ఇదొకటే కాదు, నా అంటే వలే, దాని వలే, చంద్రుని వలే అని చెప్పడానికి అక్కడ నా అన్న అక్షరములు వాడు. సో ఇలా రకరకాల థింగ్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకు వాడాలి అక్కడ అన్న దానికి రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ తెలుసుకోకుండా నా ఇష్టం వచ్చిన నేను చెప్తాను అంటే ఇగో ఇలా తయారవుతుంది. కాబట్టి ఏది పడితే అది చదవకండి, ఏది పడితే అది చేయకండి. తెలుసుకోవాలి అనుకుంటే చదవండి. ఎంతసేపు, రెండేళ్ళు మూడేళ్ళు మహా అయితే మీరు నేర్చుకుంటారు, మీకు అవగాహన వస్తుంది, మీరు ఒక మంత్రాన్ని డీకోడింగ్ చేయగలుగుతారు. డీకోడింగ్ చేసి ఓకే దీని అర్థం ఇలా వస్తుంది కాబట్టి అని చెప్పి మీకు ఆ జ్ఞానం వస్తుంది. ఎంత ఆనందంగా ఉంటుంది ఆ జ్ఞానం తెలుసా అండి, అద్భుతం అన్నమాట. ప్రపంచంలో మోస్ట్ ఇంటెలిజెంట్ పర్సన్ పరమాత్ముడు. అతను ఇచ్చిన దాన్ని మీరు డీకోడింగ్ చేస్తున్నారు అంటే ఏంటి, దాని అర్థం చెప్పగలుగుతున్నారు అంటే ఎంత అద్భుతమైన విషయం చెప్పండి. మోస్ట్ ఇంటెలిజెంట్ పర్సన్ ఒక పజిల్ ఇచ్చాడు అనుకోండి, ఆ పజిల్ మీరు సాల్వ్ చేసి వావ్ అనిపించుకున్నారు అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుంది, అలా ఉంటుంది. కాబట్టి వేదాన్ని చదువుదాం, అందరం కలిసి చదువుదాం, చదువుకుందాం, నేర్చుకుందాం. ఏంటి కష్టపడేది జీవితంలో? నానా నానా యాగి చేసి రకరకాల జీతాలు, రకరకాల ఉద్యోగాలు చేసి, వాడి చేత వీడి చేత తిట్లు తిని, అవి చేసి ఇవి చేసి డబ్బులు సంపాదించి కూడబెట్టి ఆ డబ్బుల్ని మీరు అనుభవించకుండా పోతే ఏం లాభం? మీరు అనుభవించాల్సింది వేద జ్ఞానాన్ని. సో ఆ వేద జ్ఞానం కోసం కృషి చేద్దాం అందరం. సో నేను ChatGPT నుంచి తెచ్చుకుంటాను, అక్కడి నుంచి తెచ్చుకుంటే ఇక్కడి నుంచి అంటే గోవిందార్పణం. మీరు తప్పులు చేయడమే కాకుండా ఆ భ్రమలో బతికేస్తారు. ఆ తప్పుల భ్రమ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు దాని నుంచి విడివాడరు. ChatGPT తప్పు చెప్తుందా, ఆ పండితులందరూ తప్పు చెప్తారా అనే ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేస్తారు. సో అలా మొండితనం చేయకండి, చేయకుండా నేర్చుకోండి. శిక్ష, అష్టాధ్యాయం రెండు సబ్జెక్టులు ముఖ్యంగా ఫస్ట్ నేర్చుకుంటే మీకు ఒక జ్ఞానం వస్తుంది. అప్పుడు దాంతో మీకు వేదం అర్థం చెప్పగలుగుతారు. ఇక జీవిత బీమా, అంతకంటే జీవిత బీమా ఇంకోటి ఉండదండి. ఆ జ్ఞానం మీరు సంపాదించిన తర్వాత అది నలుగురికి పంచిపెడతారు, అది ఆ నలుగురికి జ్ఞానం పెరుగుతుంది. సో ఇది అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ట్రై చేయండి. ఇలా మీరు ChatGPT మీద తెలుసుకోండి, వద్దని నేను చెప్పను, కానీ అది కరెక్ట్ అని మటుకు భావించకండి. ChatGPT కాదు, యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్ని సంప్రదించండి, వేదం నేర్చుకోండి. ఉంటానండి. ఓం.